బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా స్వప్నం యొక్క అసలైన రహస్యము, దీని యొక్క ఆధ్యాత్మికము సైన్స్ తోటి క్రోడీకరించి ఎలా అర్థం చేసుకోవాలి, దాని యొక్క వివరణ ఫస్ట్ పార్ట్లో కొంత విన్నాము క్వశ్చన్ ఆన్సర్స్ రూపంలో. ఇప్పుడు మనం దాని యొక్క కంటిన్యూషను సెకండ్ పార్ట్. దీనిలో ఫస్ట్ క్వశ్చను ఇవి ఏమనగా, స్వప్నంలో సూక్ష్మలోక యాత్ర చేయటము నిజంగానే జరుగుతుందా? ఆత్మ సూక్ష్మ లోకాల్లో తిరుగుతూ ఉంటుందా అనే ప్రశ్నకు సమాధానంగా జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు. సాధారణంగా అర్థంలో అది యాత్ర కాదు, అది కనెక్షన్ మాత్రమే. హయ్యర్ డైమెన్షన్ ఆత్మలు లేదా సూక్ష్మ శక్తులు కనెక్ట్ అవుతాయి. వారు దృశ్యాలను ప్రాజెక్ట్ చేస్తారు. మనం స్వర్గంలో పితృలోకాల్లోకి వెళ్ళింది అనుకుంటాం. ఒక ఆత్మ పితృలోకాలకు వెళ్ళింది అనుకోండి. చాలామంది కలలో పూర్వజుల్ని కలుస్తారు. వారి వారి యొక్క ఆత్మలతో కనెక్ట్ కావటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకో నిజం ఏమిటంటే, మన ప్రతి కల అబద్ధం కాదు. రోజు కొంతమంది కుక్కలు, పిల్లులు, పాములు, జంతువులు కలలు అవన్నీ వస్తూ ఉంటాయి అంటే అయితే అర్థం లేని భ్రాంతులే ఇవన్నీ. కానీ ఇక్కడ డివైన్ కనెక్షన్ ఏర్పడినప్పుడు హయ్యర్ డైమెన్షన్ నుండి వచ్చిన వైబ్రేషన్స్ కలలో రూపం దాలుస్తాయి. వాటికి ప్రత్యేకమైన అర్థం లేదా సందేశం అనేది కూడా ఉంటుంది. ఉదాహరణకి మహర్షి కౌశిక్ ఋషి రామ రక్షా సూత్రం స్వప్నంలో ప్రత్యక్షమైంది. ఆయన నిద్ర లేచి అలా రాశారు. అలాగే గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజం కూడా కలలోనే డివైన్ సూత్రాలను గ్రహించాడు. ధ్యానము, స్వప్నము మరియు డివైన్ మెసేజ్. యోగంలో ధ్యానం మనం ఇన్స్పిరేషన్ పొందుతూ ఉంటూ ఉంటాము. కానీ యోగం చేయని వారికి డివైన్ మెసేజ్లు స్వప్నం ద్వారా వస్తూ ఉంటాయి. ఎందుకంటే పగటిపూట మన మనసు మాయలో అలజడిలో ఉంటూ ఉంటుంది. రాత్రి ఆ దీర్ఘ నిద్రలోనే దివ్య జ్ఞానానికి స్థలం అనేది కొంత ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఉపనిషత్తు దృష్టి బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా చెప్పడం జరిగింది. ఆత్మకు స్వప్నంలో బ్రహ్మలోక జ్ఞాపకాలు ప్రతిబింబిస్తాయి. ఇది నిజంగా ఆత్మ బ్రహ్మలోకాన్ని సూచిస్తుంది.
కాదని చెప్పవచ్చు. కానీ దాని యొక్క స్మృతులు, సంస్కారాలు, యోగా కాంటాక్ట్స్ కలలో అవి మేల్కొంటూ ఉంటాయి. జాగృతం బయట దృశ్యాలు ఎలా ఉంటాయి అంటే స్వప్నం అంతర్గత నిల్వలని తెలుసు మనకి. సుషుప్తి బుద్ధి లీనమై స్పందన ఆగిపోవటం, అనుభవ శూన్యం. అందుకే స్వప్నం అనేది మన ఆత్మలోని స్మృతి పటలంలో మనకు ప్రతిబింబంగా ఒక దివ్య స్మృతి అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉన్నది. మన శుభకర్మల ఫలితం రావాల్సిన ఉన్నప్పుడు అది కళ రూపంలో కూడా ప్రత్యక్షం అవుతుంది. ఉదాహరణకి కలలో ఒక అందమైన అందమైన సుందరి వచ్చి మీ మెడలో హారం వేసిందే అనుకోండి. నిజ జీవితంలో ఎవరు మీకు ఆహారం పెట్టకపోయినా కలలో అది జరగటం అంటే అది మీ యొక్క కోరిక. అది ఇలాలో అంటే ఇహలోకంలో మీరు తీర్చుకోలేకపోయారు, మీ సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డింగ్ అయిపోయింది. అలాగే మీ కర్మ బంధం, ఆ కర్మల ఖాతా దాన్ని తీర్చుకోవాలని అనుభవించాలని కోరిక స్వప్న రూపంలో అది ఫలితంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇంతకు ఇది కళ వాస్తవమా భ్రమ అని అడుగుతున్నారు అనంతభాయ్. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం స్థూల దృష్టిలోనైనా కలలోనైనా చూసే దృశ్యం అది వాస్తవమే. బయట మనం చూస్తామని నిజంగా ఉన్న అనుభవమే అది సత్యమే అనిపిస్తుంది. కానీ దానిని మిథ్య అంటాం. ఎందుకంటే అది క్షణభంగురం, అది మారిపోతూ ఉంటుంది, నిలవదు. అలాగే కలలు కూడా వాస్తవమే, నిజం. కానీ అవి నిలవవు. కంట తిప్పగానే అవి లీనమైపోతూ ఉంటాయి. నిద్రపో లెగవటంతో అవి సమాప్తం అవుతాయి. అంటే ఈ స్థూల జగత్తు కూడా ఒక కఠినమైన గట్టి కల లాంటిది. అందుకే ఋషులు చెప్తున్నారు, జీవితం ఎంతటి దుఃఖాన్ని తెచ్చినా దాన్ని ఒక కలగా భావించి విడిచిపెట్టమని. ఉదాహరణకి తమ పిల్లలు తిట్టినా అవమానపరిచినా అది కూడా ఒక కలలాగే తీసుకోవాలి. ఎందుకంటే మన కర్మ బంధమే ఇదంతా. కర్మ బంధం వల్లే చాలా చోట్ల కలలోనూ మనం బాధ అనుభవిస్తాము. కలలు అంటే మనం మంచి కూడా చూస్తాము, చెడు కూడా చూస్తాము, పునరావృతం కావాలని కూడా కోరుకుంటాం. అంటే మనసు బిగుసుకుపోతూ ఉంటుంది, అదే ఆలోచనలో కల్పన చేస్తూనే ఉంటుంది. కలలో నెగిటివ్ ఎనర్జీ, చెడు కలలు, భయంకరమైన కలలు ఎందుకు వస్తాయి?
అవి మనలోని నెగిటివ్ స్మృతులకు ప్రతిబింబము. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, కలలో నెగిటివ్ ఎనర్జీస్, చెడు కలలు, భయంకరమైన కలలు ఎందుకు వస్తాయి అని అడుగుతూ ఉన్నారు. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, ఈ మనలో ఉన్నటువంటి నెగిటివ్ స్మృతుల యొక్క ప్రతిబింబం. గతంలో చేసిన తప్పులు, మన కల్పనలు లేదా గత జన్మల కర్మలు, ఇవన్నీ వైబ్రేషన్ల రూపంలో లోప లోపలే నిలువ ఉంటూ ఉంటాయి. అవి సరైన పరిస్థితిలో మళ్ళీ ఎమర్జ్ అవుతాయి. అప్పుడు ప్రశ్న వస్తుంది, దీనికి విముక్తి ఎలా అని. కర్మ బంధం నుండి యోగం ద్వారానే బయటపడవచ్చు. సంస్కారాల మార్పు తప్పనిసరి కదా. ఇంతవరకు యోగ పరమాత్మ కృప లేకుండా నిజమైన దుఃఖ విముక్తి సాధ్యం కాదు. సంస్కారాలు మార్చుకోవటం తప్పనిసరి. కర్మ బంధం నుండి యోగం ద్వారానే బయటపడవచ్చు అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. సాంఖ్యశాస్త్రం ఏం చెప్తుంది అంటే, అన్ని రకాల దుఃఖం నుండి విముక్తి పొందడమే మానవ జీవితం యొక్క ప్రధాన లక్ష్యం. కానీ వ్యక్తి స్థాయిలో అనగా స్థూల రూపంలో అది సాధ్యం కాదు. ఇది ఎలా అంటే అవ్యక్త సాధన ద్వారా మాత్రమే సాధ్యమవుతూ ఉంటుంది. మాయ ప్రభావము, కళ ఏదైతే ఉన్నదో చూడండి, ఒక మహారాజు చెప్పారు, నాకు దేవుడు రూపంలో, దేవుడు సాకార రూపంలో ప్రత్యక్షమవుతానని చెప్తే కూడా నేను అంగీకరించను. ఎందుకంటే మాయ స్వరూపం చూపిస్తారు. సత్యం అయిన జ్ఞానమే నాకు కావాలి అని, సత్యమైన స్వరూపం ఏదైతే పరమాత్మ ఉందో అదే కావాలి అని అన్నాడు. అంటే స్థూల రూపంలో కనిపించే ప్రతిదీ మాయాజాలమే. స్థూల జగత్తు కూడా మాయే అయితే కలలు కూడా మాయే. అందువల్ల భయము, టెన్షను అవసరం లేదు. పాములు, జంతువులు, భూత ప్రేతాలు కలలో కనపడితే కూడా వీటి గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. విష్ణు పురాణం కలలు మూడు రకాలుగా ఉంటాయి. వాస్తవిక కలలు, ఇవి మన నిజ కర్మ బంధాల డేటా ఆధారంగానే వస్తూ ఉంటాయి. కల్పన కలలు మన ఊహ కల్పనతో వచ్చిన కలలు. ఇక్కడ దైవిక కలలు హయ్యర్ డైమెన్షన్ ఎనర్జీ యోగ సాధన ద్వారా వచ్చేటువంటి డివైన్ అనుభవము, స్వప్నాలు. ఆధునిక సైకాలజీ మాత్రం ఈ వర్గీకరణను గుర్తించదు. అది కేవలం న్యూరాన్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ స్థాయిలోనే నింపబడి ఉంటుంది.
సైన్స్ దృష్టి ప్రకారం, విజ్ఞానం ప్రకారం అనగా కలలు న్యూరాన్ యాక్టివిటీ, న్యూరాన్స్ వోల్టేజ్ లాగే వైర్లలో కరెంటు ప్రవహించి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను సృష్టించినట్లే మెదడులో న్యూరాన్స్ వైబ్రేట్ అవుతూ ఉంటాయి. ఈ వైబ్రేషన్ల వల్ల alpha, beta, delta, gamma waves ఏర్పడతాయి. ఎక్కువ ఆలోచన, టెన్షను శక్తి నష్టానికి దారితీస్తూ ఉంటుంది. ధ్యానం తోటి ఎలాగా మరి స్వప్నాలను సమాప్తం చేసుకోవచ్చు అంటే, ఇప్పుడు చూడండి, సమాధిలోకి వెళ్ళినప్పుడు న్యూరాన్స్ యాక్టివిటీ చల్లారిపోతుంది, కారణ శరీరం కూడా నిశ్శబ్దమవుతుంది. అప్పుడే నిజమైన జ్ఞానం, దివ్య సాక్షాత్కారం సాధ్యమవుతుంది. వెస్ట్రన్ వరల్డ్ ఉదాహరణ కలలను కృత్రిమంగా నియంత్రించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే స్థూలంగా సైన్స్ పరంగా అనుకుంటారు. ఇప్పుడు చూడండి, డ్రగ్స్ తీసుకోవటం, ఇది ప్రత్యేకమైన పద్ధతుల్లో కలల యాత్రలు చేయటం. అంటే డ్రగ్స్ తీసుకొని మత్తులో పడిపోతారు. వాళ్ళు ఏదైతే ఊహించుకున్నారో అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయినట్టు ఇమేజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ పద్ధతుల్లో కలలు యాత్రలు చేస్తూ ఉంటాయి. స్పేస్లో ప్రయాణం, ప్లేయింగ్ వంటి అనుభవాల కోసం మందులతో ప్రయోగాలు చేస్తూ ఉంటూ ఉంటారు. అంటే మందులు వేసుకొని మత్తుగా కూర్చొని ఊహించుకుంటూ అక్కడికి ప్రయాణం చేసాం, ఇక్కడికి ప్రయాణం చేసాం అలాగా అంటూ ఫ్లయింగ్ వంటి అనుభవాలు పొందాలి అని మందులను వాళ్ళ శరీరంలోకి ప్రవేశించి మైండ్ని స్తబ్దం చేసి మైండ్లో ఏదైతే ఊహించుకుంటూ ఉంటారో అది అనుభవంలోకి వస్తూ ఉంటాయి. కానీ భారతీయ సంప్రదాయం ఏం చెప్తుంది? యోగం ద్వారానే సత్యమైన స్వప్న యొక్క జ్ఞానాన్ని చేరుకోవచ్చు అని. అందుకే స్వప్నం అనేది చాలాసార్లు ఖర్చు లేకుండా రియాలిటీ అనిపించే ఉచితమైన అనుభవ యాత్ర. చూసారా ఏం చెప్తున్నారు? బాగుంది కదా ఈ పాయింట్. స్వప్నం అంటే కలలు కంటం అంటే ఏంటి? పైసా ఖర్చు లేదు, మీకు రియల్గా చూస్తున్నాము, అనుభవిస్తున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం, ఎగురుతున్నాం అనేటువంటి అనుభవం పొందేటువంటి ఫ్రీ యాత్ర అన్నమాట. ఫ్రీ బస్ లాగా, ఫ్రీ ట్రైన్ లాగా, అలాగే కల్లో కూడా ఇవన్నీ కూడా ఫ్రీగానే మనం అనుభవించవచ్చు. అందుకే కళ అన్నమాట. అంటే ఏంటంటే పురాణాల ప్రకారం స్వప్నం మూడు రకాలుగా విభజించబడింది అని చెప్తూ ఉన్నారు. ఒకటి వాస్తవమైన కలలు, అరుదు కానీ అత్యంత ప్రాముఖ్యమైనవి. కల్పనాత్మక కలలు ఎక్కువ. దైవిక కలలు అవి ధ్యాన యోగ మార్గాల్లో మాత్రమే సాధ్యమవుతూ ఉంటాయి. ఆధునిక విజ్ఞానం దీన్ని గుర్తించలేకపోయినా ఉపనిషత్తులు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. స్వప్నం అంటే ఆత్మ స్మృతుల ప్రతిబింబం. అలాగే కొన్నిసార్లు దైవిక లోకాల నుంచి వచ్చినటువంటి జ్ఞాన ప్రకాశం అనే చెప్పవచ్చు. ఇంకా ఒక్కోసారి మన కలలో కూడా మనకు ఒక స్నేహితుడు చనిపోయినట్టు మనకి కల వస్తుందని అనుకోండి. వెంటనే నేను చెప్పాను, ఇంకా సమయం రాలేదు, చాలా సంవత్సరాల తర్వాత నేను అతనికి చెప్పాను. సాధారణంగా మనుషులు ఇలాంటి కల చూసి భయపడతారు, కానీ ఇది వాస్తవం కాదు. ఆ వ్యక్తితో సంబంధం లేకుండా మన ఆలోచనలు, మనసు స్మృతులు ఫలితమే. ఎన్నోసార్లు మనం కలలో చూస్తున్న ముఖాలు రియాలిటీలో వేరేలా ఉంటాయి, కానీ సందేశం మాత్రం అదే వ్యక్తికి సంబంధించినదే. కాబట్టి ముఖ్యమైనది కలల కన్నా మన సంస్కారము, మన సంకల్పాన్ని శుభ్రంగా ఉంచుకోవటం. ఇక్కడ సంకల్ప శక్తి, మనం ఏ తలంపులు పెడతామో అదే కలల రూపంని దాలుస్తూ ఉంటాయి. మనకు ప్రతి దినం సుమారు ఎనభై ఆరు వేల ఆలోచనలు వస్తాయని మనం ముందే చెప్పుకున్నాం కదా. అందులో ఎన్నెన్నో నెగిటివ్ కూడా ఉండవచ్చు, అది అనేది మనకు తెలుసు. కాబట్టి ఆ నెగిటివ్ని పాజిటివ్గా సంకల్పాలతో మార్చుకోవాలి. ఒక చెడు ఆలోచనకు వంద మంచి ఆలోచనలు పెడితే దాని ప్రభావం తక్కువవుతుంది. అందుకే పాజిటివ్ ఆలోచన కలవారు ఎక్కువ సంతోషంగా ఉంటారు, వారు దుఃఖాన్ని లోపలికి రానివ్వరు. కానీ సాధారణ మనుషులు దుఃఖాన్ని ఆత్మ అంతస్తుల వరకు వెళ్ళనిస్తారు. అందుకే శక్తి వృధా అవుతుంది అని అన్నారు. స్వప్నము అంటే దేవదర్శనం అనే ప్రశ్న వస్తుంది ఇక్కడ. కలలో దేవుడు లేదా దేవతల దర్శనం అంటే ఆత్మ ఉన్నతి సూచన అని అనంతబాయి అడుగుతూ ఉన్నారు. అంటే దేవతలను చూడటము, పరమాత్మ దర్శించుకోవటం, లేకపోతే సాక్షాత్కారం అనో, వాళ్ళు కనపడ్డారు వీళ్ళు కనపడ్డారు అని అంటే దీనివల్ల ఏమన్నా ఆత్మ ఉన్నతి అవుతుందా? ఒకవేళ ఆత్మ ఉన్నతికి ఇదేమన్నా ఇంటిమేషనా, సూచన అనే ప్రశ్న అడుగుతూ ఉన్నారు అనంతబాయి. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ సమాధానం అవును, కానీ ఇది రెండు మార్గాలుగా ఉంటాయి. తన సాధన యోగ శక్తి ద్వారా పరమాత్మ శక్తిని పొందటం, లేదా ఒక శక్తివంతమైన ఆత్మ యోగి ఇచ్చిన ఎం ఇమర్జ్ ద్వారా, కానీ అది కొద్దిసేపటికి మాత్రమే ఉంటూ ఉంటుంది. నిజమైన లాభం మాత్రం మనమే శ్రమించి ఆత్మ జ్ఞానాన్ని మేల్కొల్పినప్పుడు వస్తుంది. సంకేతం ఏమిటంటే ఎలా వస్తున్నాయి ఇవన్నీ అంటే, ఆత్మ జ్ఞానాన్ని మనలో జాగృతం చేసుకొని పరమాత్మ యందు ప్రేమ, ప్రీతి, సాధన కనెక్షను అటు ఇటుగా అంటే ఎడతెగకుండా నిరంతరము ఈ స్మృతి అనేది ఉంటూ ఉంటే మనకి కలలో మరి ఒక శక్తివంతమైన ఆత్మ కానీ, యోగం యోగి కానీ అది వాళ్ళని ఇమర్జ్ చేసుకున్నప్పుడు కొద్దిసేపు మాత్రమే అది ఉంటుంది. యోగ శక్తి ద్వారా పరమాత్మ శక్తిని పొందటం సాధ్యమే అవుతుంది అంటూ ఉన్నారు. కలలో మంచి పాజిటివ్ ఆత్మ జ్ఞానాన్ని ప్రేరేపించే అనుభవాలు వస్తే అవి ఆత్మ ప్రగతికి సంకేతం. కలలో కనిపించే నాగులు, సూర్యుడు, సముద్రము వంటి ప్రతీకలు ఇవి నిజమైన బ్రహ్మాండం యొక్క సంకేతాల? మరి సూర్యుడు నాగులు, నాగుపాములు సముద్రంలో ఇవన్నీ కనపడుతూ ఉంటాయి కొన్ని సముద్రాలు. మరి ఇవన్నీ ఏంటి అంటే ఈ బ్రహ్మాండం మనకు మెసేజ్ ఇస్తుందా నిజంగా అంటున్నారు. ఇవన్నీ కూడా కర్మ బంధపు స్మృతులే. ఉదాహరణకి నాగులకు ఎక్కువగా పాముల్ని చూసినటువంటి వాళ్ళు కలలో కూడా పాములే కనపడుతూ ఉంటాయి. ప్రతి ప్రతీకను భయంకరంగా సూచనలు భావించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇవి కనపడినంత మాత్రాన భయపడాల్సిన అవసరం లేదు. అవి కేవలం మనసులోని రికార్డింగ్స్, స్మృతుల ప్రతిఫలాలు. భయపడవలసిన అవసరము లేదు. ఆత్మ చైతన్యం మేల్కొన్నప్పుడు అవి కలలు రూపంలో భయం కలిగించే విధంగా మాయమైపోతూ ఉంటాయి. పూర్వజులు కలలో ప్రత్యక్షం. కలలో మరణించిన బంధువులు, పూర్వజులు వస్తే అది నిజంగానే వారి సూక్ష్మ సాన్నిధ్యం అని చెప్పవచ్చు. వారు కొన్నిసార్లు మనకు సందేశాలు కూడా ఇస్తూ ఉంటూ ఉంటారు. గ్రహ నక్షత్ర ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఈ కలల యొక్క ప్రభావంతో అని అంటే, పురాణాల ప్రకారం గ్రహ నక్షత్రాలు కూడా కలలో ప్రభావం చూపిస్తూ ఉంటూ ఉంటాయి. కానీ నేడు దేవతలు ఆ స్థానంలో లేరని, కాబట్టి ఈ ప్రభావం కూడా తక్కువేనని చెప్పబడింది. అసలు ప్రభావం చూపేదే సూక్ష్మ ఆత్మల శక్తులే. సూక్ష్మ జగత్తులో ఉన్న వాళ్ళందరూ ప్రభ ఇలా చూపిస్తూ ఉంటారు. సైన్స్ వర్సెస్ శాస్త్రము. విజ్ఞానం ఏం చెప్తుంది? కళ is equal to neuron కార్యాచరణ. శాస్త్రం ఏమి చెప్తుంది? సైన్స్ను ఈ విధంగా న్యూరాన్స్ యొక్క కార్యాచరణ కళలు అంటే శాస్త్రం ఏం చెప్తుంది? ఆత్మ అనుభవము అనేది. అయితే ఈ రెండు తప్పేవి కాదు. సైన్స్ ఇంకా కారణ శరీరము, ఆకాశతత్వము వంటి ఆధ్యాత్మిక కాన్సెప్ట్లను అర్థం చేసుకోలేకపోయింది. పూర్వజన్మ జ్ఞాపకం కలలలో సాధ్యం, కానీ అది ఖచ్చితమైన ఆధారం కాదు. అది కూడా లాభకరం కాదేమో. ఎందుకంటే పూర్వజన్మలో తెలియని పాపం తెలిసిన మనశ్శాంతి ఉండనే ఉండదు. ఆత్మ ప్రయోజనం బంధింపబడుతూ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే, మహాత్ములు కలలో ప్రత్యక్షం అవ్వటం నిజమే, నిజంగా మార్గదర్శనం ఇవ్వటమే ఒక ఆశీర్వాదంగానే భావించాలి. ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు, స్వప్నం మరియు భవిష్యవాణి అధ్యయనము కరెక్టేనా? మరి భవిష్యత్తు కూడా వెళ్తుందా? స్వప్నం ద్వారా భవిష్యత్తును చూడగలరా? ఇది కేవలం మెటీరియలిస్ట్ దృష్టిలోనే చూడటం జరుగుతుందా అని అడుగుతూ ఉన్నారు అనంతబాయి. దీనికి ఆధ్యాత్మికాన్ని ఎలాగా క్రోడీకరించి దీనికి సమాధానం జ్యోతి ప్రకాష్ భాయ్ ఏం చెప్తారో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. విజ్ఞానము అంటే ఏంటి, ఆధ్యాత్మికం అంటే ఏంటో ఇప్పటికే మీకు కొంచెం అవగాహన అయ్యి ఉండవచ్చు. కాబట్టి ఇప్పుడు సైన్స్ యొక్క భావము, సైలెన్స్ యొక్క భావము మీకు అర్థమైంది కదా. కాబట్టి ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సిన అటువంటిది కూడా ఉన్నది. కాబట్టి ఒకసారి ఈ విధంగా ఆత్మస్మృతులైన దైవ లోకాల నుండి వచ్చిన జ్ఞాన ప్రకాశం కూడా ఉంటుంది. ధ్యాన యోగం మాత్రమే ఇది సాధ్యమవుతుంది అని తెలుసుకున్నాం కదా. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు బాపూజీ చెప్పినటువంటి ఇంకా దివ్య జ్ఞానం, పరమ జ్ఞానం, సత్యమైన జ్ఞానం తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీరు వీటిని పొందవచ్చు. అచ్చా, నమస్తే, పరమా శాంతి.